Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడప నగరంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నిర్వహించిన ప్రెస్ మీట్లో రవీంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతూ కడప జిల్లాలోని కొప్పర్తిలో కేటాయించిన ఎంఎస్ఎంఈ సెంటర్ను అమరావతికి తీసుకెళ్లిన సీఎం చంద్రబాబు నాయుడు మరోసారి కడప జిల్లాపై కక్ష సాధింపు చర్యకు పాల్పడ్డారన్నారు. గత ప్రభుత్వంలో కొప్పర్తి నార్త్ బ్లాక్లో 19.5 కరల్లో టెక్నాలజీ సెంటర్ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిందన్నారు. ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు కొప్పర్తిలోని సెంటర్ను అమరావతి తీసుకెళ్లడం కేవలం కడప మీద కక్ష అని అన్నారు.
ఇప్పుడే కాదు, గతంలో కూడా అంతే, ఎప్పుడు అంతే. గతంలో సీట్లు రాలేదని చెప్పేసి ఏమో అలా ప్రవర్తించినాడేమో అనుకుంటే ఇప్పుడు సీట్లు కూడా వచ్చినాయి. అయినా కూడా ఆయన వైఖరి, ఆయన నైజము మారలేదు. గతంలో 2014-19లో కడప జిల్లాకు వచ్చిన ఉర్దూ యూనివర్సిటీని కర్నూలుకు తీసుకుపోవడం జరిగింది. అలాగే ఇప్పుడు కొప్పర్తి ఇండస్ట్రియల్ ఎస్టేట్ లో ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ను, దాంట్లో టెస్టింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. 250 కోట్ల రూపాయలతోటి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కడపలో పెట్టాలి అని చెప్పేసి కడపకిస్తే దాన్ని ఇప్పుడు గుంటూరుకు తరలించే కార్యక్రమం జరుగుతోంది. గతంలోనే గుంటూరు కార్యక్రమం అక్కడ స్థలం అవైలబిలిటీ లేదు. సో స్థలం అవైలబిలిటీ లేదు కాబట్టి ఇక్కడ వద్దు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. కడపలో అవైలబిలిటీ ఉంది అని చెప్పేసి ఇక్కడికి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు దీన్ని గుంటూరుకు, అమరావతికి తరలించిన పరిస్థితి. సో దీని గురించి తప్పకుండా ఉద్యమించాల్సిన అవసరం కూడా తప్పకుండా ఉంది. లీగల్ గా కూడా ప్రొసీడ్ కావాల్సిన అవసరం కూడా తప్పకుండా ఉంది. సో ఖచ్చితంగా కోర్టులో వేసి దాన్ని సాల్వ్ చేసే కార్యక్రమం, దాని మీద స్టే తీసుకొచ్చే కార్యక్రమం తప్పకుండా చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.